తెలిసి తెలియని వయసులో చెడు సావాసాలు కారణంగా చాలా మంది విద్యార్థులు మత్తు పదార్థాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారని Indukurupeta special enforcement bureau C I Balakrishna ఆవేదన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు వినియోగం వలన కలిగే నష్టాలను వివరిస్తూ సే నో టు డ్రగ్స్ అవగాహన కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సెబ్ అధికారులు శనివారం నిర్వహించారు. డ్రగ్స్ జోలికి పోమని, ఒకవేళ ఎవరైనా అలా వాడుతూ ఉంటే వెంటనే పాఠశాల సిబ్బందికి, పోలీసులకు తెలియజేస్తామని విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సీఐ బాలకృష్ణ మాట్లాడుతూ పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వెళ్లే విద్యార్థులు అధికంగా మత్తు పదార్థాలకు బానిసలు అవుతున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మత్తు పదార్థాల వినియోగంపై ఉక్కుపాదం మోపుతోందని, అందులో భాగంగా క్షేత్రస్థాయిలో విద్యార్థులకు మాదక ద్రవ్యాల వాడకం వలన కలిగే ప్రమాదాల గురించి అవగాహన కల్పించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు చల్లా శ్రీనివాసరెడ్డి, పలువురు అధ్యాపకులు, ఎస్సీబీ సిబ్బంది పాల్గొన్నారు.
బంతి మొక్క ఎలా ఉంటుందో సేమ్ డిటో అట్లాగే ఉంటుంది. బంతి మొక్క ఒక త్రీ ఫీట్ పెరిగితే అది సెవెన్ ఫీట్ వరకు పెరుగుతుంది. ఈ గంజాయి అలవాటు ఎలా వస్తుందంటే ఎక్కువగా పని పాట లేక ఖాళీగా తిరిగేవాళ్ళు, లేదా టెన్త్ నుంచి ఇంటర్మీడియట్కి ఎంటర్ అయ్యే కొత్త పిల్లకాయలు, వాళ్ళని టార్గెట్గా తీసుకుంటారు వీళ్ళు. తీసుకొని కాస్త మదుగు ప్రదేశం దగ్గర తీసుకుపోయి ఇది తగరా భలే ఉంటుంది అది ఇది అని చెప్పని వాడికి నెమ్మదిగా అలవాటు చేస్తారు. అలవాటు చేసిన తర్వాత ఇంకా వాడికి అది కావాలి, అది లేకపోతే వాడికి మనశ్శాంతి ఉండదు. అప్పుడు వాడు ఏం చేస్తాడు, అరే నాకు ఇవ్వరా నేను కూడా తాగుతానంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాలా. మరి చదువుకునే కుర్రాడికి డబ్బులు వస్తాయా? రావు. ఏం చేస్తాడు, నేను గంజాయి తాగుతాడు నాయన నా డబ్బులు ఇమ్మంటే ఇస్తాడా? పీకుతాడు నాలుగు. అప్పుడు వాడు ఏం చేస్తాడు, నైట్ టైము ఆయన నిద్రపోయినప్పుడు ఆ జేబులో చెయ్యి పెట్టి అవి తీసుకుంటాడు. అయ్యి అయిపోయినాయి అనుకోండి, అమ్మ ఎక్కడన్నా పోపుల డబ్బాలో దాస్తే అవి తీసుకుంటాడు. ఇట్లా ఇవన్నీ వాళ్ళు ఇంట్లో వాళ్ళు కట్టడి, అబ్బా డబ్బులు పోతున్నాయి కట్టడి చేసేస్తారు వాళ్ళు. ఇంకా వాడు ఏం చేస్తాడు, రోడ్డు మీద అమ్మాయిలు పోతూ ఉంటే మెడలో చైన్ లాగేస్తాడు. అంటే దొంగతనానికి బాగా అలవాటు పడిపోతాడు. ఇవన్నీ ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడ్డవాడు నేరాలు చేస్తాడు, ఘోరాలు చేస్తాడు, దొంగతనాలు చేస్తాడు. దానికి అలవాటు పడకూడదు, వాటికి మనం దూరంగా ఉండాలి.